పూజ దగ్గరికి వచ్చేసరికి అందరికీ ఏ సమయంలో చేయాలి నిత్య పూజ, ఏ సమయంలో చేస్తే మంచిది, దాంతోపాటు అల్పాహారం చేసి చేయాలా చేయకుండా చేయాలా పూజ అనేది చాలా మందికి ఉన్న ధర్మ సందేహం.
ఏంటంటే విశేషంగా నోములు, వ్రతాలు, పూజలు, లేకపోతే ఏదైనా అభిషేకాలు, హోమాలు, కార్యక్రమాలు చేసుకునేటప్పుడు తప్పకుండా కొన్ని నియమనిష్టలు తప్పకుండా ఆచరించి తీరవలసిందే, విధి విధానాలు పాటించవలసిందే. కానీ దైనందిక జీవితంలో మనం బట్టలు ఉతుక్కోవటం, అంట్లు తోమటం, వంట చేసుకోవటం, ఇవన్నీ దైనందిక జీవితంలో కార్యక్రమాలు కదమ్మా. దాంట్లో సనాతన ధర్మంలో మనం జీర్ణించకపోయిన ఒక వ్యవస్థ, ఒక ధర్మం ఏంటంటే ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవటం, ప్రతినిత్యం పూజ చేసుకోవటం కదా.
పూజ చేసుకోవడం.
కాకపో కాబట్టి ప్రతినిత్యం చేసేది కాబట్టి ఎక్కువ నియమనిష్టలు పెట్టుకోకుండా మీకు ఎట్టా సమయం అనుకూలంగా ఉంది చూసుకుని, ఎట్టగా శాస్త్రం ఇదే ఉందని నేను చెప్పచ్చు, చెప్తా దాని గురించి కూడా.
అవును.
కానీ మీకు అనుకూల పొద్దున పూట టిఫిన్లు, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవటాలు, భర్తని చూపించుకోవడం, బాక్సులు కట్టడాలు, ఈ హడావుడి ఉంటుంది కదమ్మా ఇల్లాలకి.
బాక్స్ కట్టడాలు.
కాబట్టి మనం చెప్పిన నియమాలు తెల్లారుజామునే చేయాలంటే ఆ పాప పూజలే చేసుకుంటూ కూర్చుంటుందా, వంటే చేసుకుంటుందా, పిల్లల్నే పంపించుకుంటుందా స్కూళ్ళకి తయారు చేసి?
అవును అవును
చాలా కష్టమైన జీవితం కాబట్టి అట్లా కాకుండా జీవి రోజులో మీకు ఎప్పుడు మీకు అనుకూలంగా ఉంది, ఎప్పుడు మీరు ప్రశాంతంగా చేసుకోగలుగుతారు, దేవుడి మీద మనసు లగ్నం చేసుకోగలుగుతారు పని అయిన తర్వాత అని మీరు ఆలోచన చేసుకుని రోజులో మీరు తెల్లవారుజామున నేను చెప్పినట్టు నాలుగున్నర దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపు మీరు ఎప్పుడైనా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు అనుకూలంగా మీ సమయాన్ని బట్టి.
అవును. ఆహా.
నిత్యం జరిగే వాటి గురించి చెప్తున్నా. తర్వాత సాయంత్రకాలంలో మళ్ళీ సాయంత్రం ఐదు గంటల దగ్గర నుంచి రాత్రి ఎనిమిది లోపు మీరు ఎప్పుడైనా కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఐదు గంటల నుంచి.
జపం చేసుకుంటారా, పూజ చేసుకుంటారా, లేకపోతే ఏమన్నా పాటలు పాడతారా, పురాణ గాథలు మీరు పుస్తక పఠనం చేసుకుంటారా ఏమ్మా.
అవును.
కాకపోతే ఏంటంటే ఎంతలో మీరు చేయగలరు, ఎన్ని విధి విధానాలు మీరు పాటించుకోగలరు అన్నీ చేయొచ్చు, సమస్య ఏమీ లేదు. కానీ స్వామివారికి మనం చేయాల్సిన ముప్పై రెండు సేవలు అని అంటారు విధి విధానంగా, గుళ్ళల్లో కానీ ఇంటల్లో ఎన్ని చేయగలం? ఏ మొక్కలు నమస్కారం చేసినా స్వామి సంతోషిస్తాడు.
అవును. దీపం పెట్టేసి దండం పెట్టుకున్నా సరిపోతుంది.
ఆ ఒక దీపం పెట్టుకుని ఆ దీపానికి కాస్త కుంకుమ పెట్టుకుని పువ్వు పెట్టుకుని స్వామివారికి రెండు పూలు పెట్టి నమస్కారం చేసుకుని మీకు ఏదైనా నోటికి ఏ మంత్రం వస్తే మీ ఇష్టదైవం ఏదైతే ఉందో ఆ దేవుణ్ణి కాస్త స్మరణ చేసుకుని ఇంత బెల్లము, పటి బెల్లము, పండు, పాలో ఏదో ఒకటి నైవేద్యం పెడితే చాలమ్మా,
దానిలో ఒక నైవేద్యము. నిత్య పూజ అలా.
చాలు. అంతవరకు మీరు చేసుకోండి, చాలు, సరిపోతుంది. పెద్ద విధి విధానాలు బాధపడాల్సిన అవసరం ఏమి లేదు. చేసుకోగలుగుతారా చక్కగా కాస్త మా స్నానం చేసి వంట కనుక చేసుంటే కనుక దీపం వెలిగించేసి ఒక పువ్వు పెట్టేసేసి ఏ అయితే ఆహార పదార్థాలు మీరు వండారో అది స్వామికి నైవేద్యం పెట్టడం అనేది మంచి పద్ధతి.
అవి నైవేద్యం పెట్టేసి. ఆహాహా.
నీసు కాదు, చిన్నుల్లిపాయ పెద్ద ఉల్లిపాయ కాదు, మళ్ళీ అది చెబుతున్నా, పెట్టమంటే అన్నీ పెట్టారు, చేసుకోవచ్చు, తప్పేం లేదండి.
<laughs> అవునవును, చేసుకోవచ్చు.